అసలే కష్టాల్లో ఉన్న BRS పార్టీకి జాంజిగర్ those MIM party కూడా హ్యాండ్ ఇచ్చేసింది. ఈ మేరకు 10 ఏళ్ల పాటు అలయబలయాన్ని కలిసి తిరిగిన పార్టీలు అల్విదా చెప్పేసుకున్నాయి. తాము కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటామని MIM అధినేత Asaduddin Owaisi కుండబద్దలు కొట్టారు. సీఎం రేవంత్ రెడ్డి గట్టి పిండమని కూడా ప్రశంసలు కురిపించారు. అసలే ముస్లిం ఓటు బ్యాంకు చేజార్చుకుంటున్న BRS పార్టీకి MIM నిర్ణయం మరింత ఆందోళనకు గురిచేస్తోంది. తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి రాష్ట్రంలో BRS MIMలు దోస్తీ వర్ధిల్లింది. KCR మీద ఈగ వాలినా తాము ఊరుకోము అనే విధంగా నడిచింది MIM వ్యవహారం. అటు BRS ప్రభుత్వం కూడా MIMను బాగానే గారాబం చేసింది. అడిగిన పనల్లా చేసి పెట్టింది BRS పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎక్కడ తమ అవసరం ఉంటే అక్కడికి వెళ్లి మరీ BRSకు MIM నాయకులు అసదుద్దీన్, అక్బరుద్దీన్ ప్రచారం చేసి పెట్టారు. తీరా అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఓడిపోవడంతో సీన్ అంతా రిపీట్ అయింది. సీన్ మారిపోయింది. KCRతో ఓవైసీ సోదరులు అంటి ముట్టినట్లు ఉంటూ వస్తున్నారు. అసెంబ్లీలో కూడా MIM ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి అండగానే ఉన్నారు. కాంగ్రెస్ కూడా MIMతో చెలిమికి చొరవ చూపింది. లండన్లో మొదటిసారి సీఎం రేవంత్ MIM నేత అక్బరుద్దీన్ తొలిదశ చర్చలు జరిపారు. తర్వాత అనేక దఫాలుగా చర్చలు జరిగాయి. రాష్ట్రంలో ప్రభుత్వం అండ ఉంటే పాత బస్తీలో తమకు కావాల్సిన పనులు చేయించుకోవచ్చని MIM భావిస్తోంది. MIM అండగా ఉంటే ముస్లిం ఓట్లు మొత్తం తమకు గంపగుత్తగా పడతాయని కాంగ్రెస్ భావించింది. అరకొర మెజార్టీకి MIMకు చెందిన 7 సభ్యులు తోడైతే మరింత పటిష్టమవుతుందని కాంగ్రెస్ అనుకుంది. ఇద్దరికీ లాభం చేసే స్నేహానికి అంగీకారం కుదిరింది. పాత దోస్తు KCRకు MIM అల్విదా చెప్పేసింది. కొత్త దోస్తు రేవంత్తో చట్టా పట్టాలేసుకుని తిరగడం ప్రారంభించారు. కొత్త దోస్తీ నేపథ్యంలోనే సీఎం పాత బస్తీ పర్యటన చేశారు. పాత బస్తీకి మెట్రో మార్గానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా రెండు పార్టీల నాయకులు తమ స్నేహాన్ని అధికారికంగా ప్రకటించారు. ప్రజలు కాంగ్రెస్ అధికారంలో ఉండాలని తీర్పు ఇచ్చారని, దాన్ని మేము కూడా గౌరవిస్తున్నామని అసదుద్దీన్ ప్రకటించారు. రేవంత్ ప్రభుత్వానికి ఢోకా లేదని, తాము అండగా ఉంటామని కూడా అభయహస్తం అందించారు Asaduddin Owaisi. అటు బీజేపీ ఇటు BRS నిత్యం రేవంత్ది కూలిపోయే ప్రభుత్వమని జోస్యాలు చెబుతుండగా ఇప్పుడు MIM రూటు మార్చి కాంగ్రెస్ పక్షం చేరడం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది.
लेकर यहाँ तक इंशाअल्लाह, क्योंकि एयरपोर्ट का काम थोड़ा लंबा है, मगर मुझे यकीन है कि वो काम भी प्रोग्रेस होगा। मैं जानता हूँ रेवंत रेड्डी बड़े ज़िद्दी आदमी हैं और उनकी ज़िद उनको यहाँ तक लेकर आई और हम भी, हमारी पार्टी के लोग भी सर फिरे हैं, मगर अवाम ने एक फ़ैसला दिया है, अवाम ने एक फ़ैसला दिया है, हम उस फैसले का एहतराम करते हैं। और रेवंत रेड्डी साहब, आप पूरे आराम से 5 साल काम करिए तेलंगाना की डेवलपमेंट के लिए, तेलंगाना के प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए MIM party.
అసలే కష్టాల్లో ఉన్న BRS పార్టీకి చిరకాల దోస్తి MIM పార్టీ కూడా హ్యాండ్ ఇచ్చేసింది. ఇక కాంగ్రెస్తో పొత్తు కుదిరినట్లేని స్నేహపూర్వకంగా మెలుగుతుంది. అయితే ఇప్పుడు BRS పార్టీకి హ్యాండ్ ఇచ్చిన MIM పార్టీ కాంగ్రెస్తో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో? ఈ అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. Yes Srikanth.
Yes Pavan, good evening. మొత్తానికి అంటే ఓవైసీ కుండబద్దలు కొట్టడం జరిగింది. అంటే దీన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే గనక 2004 నుంచి 2014 వరకు ఉన్నటువంటి MIM వేరు, సో 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఉన్నటువంటి MIM వేరు. సో గతం నుంచి చూస్తే గనక కాంగ్రెస్ పార్టీతోనే MIM ఉంది. ఆ తర్వాత అంటే ఒకసారి అంటే కొంత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కొంతవరకు కన్ఫ్యూజన్ వాతావరణం ఉంది. ఎందుకంటే ఆ టైంలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నా కానీ వైఎస్ఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో వైఎస్ఆర్ తో పాటే అసదుద్దీన్ ఓవైసీ కానీ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ పూర్తి MIM పార్టీ కానీ ఒక అండర్స్టాండింగ్ తో ఉన్నటువంటి విషయాన్ని ఒకసారి ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటువంటి క్రమంలో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆనాడు KCR తో MIM ముందుకెళ్లడం జరిగింది. అప్పుడు కూడా KCR కి 62 స్థానాల్లో 2014లో 62 స్థానాల్లో గెలవడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో MIM మద్దతు తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా MIM తోటి BRS ప్రభుత్వం ముందుకెళ్లడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో రెండు సార్లు అక్కడ మేయర్ విషయంలో కూడా, డిప్యూటీ మేయర్ విషయంలో కూడా కొంతవరకు ముస్లిం కమ్యూనిటీకి, అట్లాగే డిప్యూటీ సీఎం విషయంలో కూడా ముస్లిం కమ్యూనిటీకి ముఖ్యమంత్రి ఆనాడు మాజీ ముఖ్యమంత్రి KCR కొంతవరకు పెద్దపీట వేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అంటే రాను రాను ప్రభుత్వం, BRS ప్రభుత్వం ఈసారి ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటి నుంచి కూడా MIM పార్టీ కొంతవరకు ఆలోచనలో పడ్డది మాత్రం స్పష్టంగా కనిపించింది. దీనికి తోడు అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు BRS party Bharatiya Janata party ఒకటే అన్నది ప్రజల్లోకి వెళ్ళిపోవడం, మరోవైపు ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నటువంటి క్రమంలో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో MIM ఇట్లాంటి నిర్ణయం తీసుకుందా అన్నది కూడా ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి అంశం. మరొక వైపు అంటే ఇక్కడ అభివృద్ధి విషయంలో కూడా రేవంత్ రెడ్డి కొంచెం దూకుడుగా వెళ్తుంది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇటు రేవంత్ రెడ్డి ఎంత దూకుడుగా వెళ్తున్నారో ఓల్డ్ సిటీ విషయంలో భారతీయ జనతా పార్టీ కూడా అంతే దూకుడుగా వెళ్తున్నారు. ఈసారి ఓల్డ్ సిటీలో ఖచ్చితంగా జెండా ఎగరాలను అన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీతో ముందుకెళ్ళడానికి ఓవైసీ నిర్ణయం తీసుకున్నారు. దీనికి తోడు అంటే ఇప్పటి వరకు కూడా అక్కడ ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో అక్కడ అభివృద్ధి మాత్రం శూన్యం అని చెప్పాలి. సో 2 సార్లు అధికారంలో ఉన్నారు, గతం నుంచి కూడా అటు వాళ్ళే ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నా కానీ అభివృద్ధి విషయంలో మాత్రం కొంతవరకు ఓల్డ్ సిటీ వెనకడుగులో ఉన్నట్టు మాత్రం స్పష్టంగా కనిపించింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఓల్డ్ సిటీలోకి ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలో సో ఓవైసీ కూడా ఇక ఇదే తప్పనిసరి నిర్ణయం అన్నటువంటి ఉద్దేశంతో BRS పార్టీకి కటిఫ్ చెప్పడం జరిగింది. అంటే ఒక విధంగా అంటే తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇంతకాలం KCR తో ట్రావెల్ చేసినా కానీ సో ఇక నుంచి రేవంత్ రెడ్డి దూకుడు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా కాంగ్రెస్ వైపు ఉన్నటువంటి క్రమంలో ఓవైసీ ఒక్కడు మాత్రం BRS తో ఉంటే ఖచ్చితంగా అది సంస్థాగతంగా పార్టీకి ఇబ్బంది కలిగే అంశం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఇవన్నీ గుర్తించినటువంటి Asaduddin Owaisi ఖచ్చితంగా ఇక వేరే ఆప్షన్ లేక కాంగ్రెస్ పార్టీతో ముందుకెళ్ళడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మరొక వైపు అటు BRS బీజేపీ ఒకటి అన్నది ప్రధానంగా వినిపించింది. ఇంకొక వైపు తెలంగాణ ఎన్నికల్లో కేవలం 9 స్థానాల్లోనే పోటీ చేసినటువంటి MIM పార్టీ అదే ఉత్తర భారతంలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు మధ్యప్రదేశ్ లో 150 స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రియాంక గాంధీ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, కేవలం మోడీకి మద్దతు ఇవ్వడం కోసం మోడీ ఆధ్వర్యంలోనే MIM ఈ రోజు ఇక్కడ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందంటూ కూడా ప్రియాంక గాంధీ సంచలనమైనటువంటి స్టేట్మెంట్ చేసింది. అయితే ఈసారి MIM తీసుకున్నటువంటి నిర్ణయం కేవలం తెలంగాణ వరకే పరిమితమా లేదంటే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వబోతోందా అన్నది కూడా ఇది MIM కోర్టులో ఉన్నటువంటి అంశం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఇట్లా నేపథ్యంలో ఎట్లా ఉండబోతోంది MIM అంటే కాంగ్రెస్ BRS పార్టీ రాను రాను ఇంకా గ్రాఫ్ తగ్గిపోతోంది, రాను రాను అంటే ఇంకా ఇంకా లోపలికి వెళ్తున్నటువంటి క్రమం, పార్టీలోని కీలకమైనటువంటి నాయకులు సైతం కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నటువంటి క్రమంలో సో కాంగ్రెస్ పార్టీ MIM పైన చాలా ఫోకస్ చేసింది. మరొక వైపు అంటే గతంలో కూడా మనం చూడొచ్చు, BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 16 సీట్లలో పోటీ చేస్తే MIM స్థానాన్ని వదులుకోవడం జరిగింది. బట్ ఈసారి రేవంత్ రెడ్డి గట్టి పోటీ ఇస్తున్నటువంటి ఉద్దేశం కనిపించిందా? సో ఓవరాల్ గా ఏదేమైనా కానీ గతంలో కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు MIM నాయకులు, ఈసారి కూడా అంటే తప్పనిసరి పరిస్థితుల్లో BRS పార్టీతో ఉన్నా కానీ ఈసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుకున్నారు.
రైట్.
సో కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళడానికి మాత్రం